హాయ్ హలో దోస్తులు, welcome back to my channel Sai mini goods. ఇలా మనం వచ్చేసి ఇక కరీంనగర్ దగ్గరనైతే ధర్మరాజుపల్లి అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో మాత్రం ఇది అంగడి. మనమైతే ఈ అంగడికి అయితే వచ్చేసినాం గొర్రె పిల్లలు వేసుకొని. మన వెనక చూసుకోండి, పచ్చడి పొలాలతో మంచిగా లేదా దోస్తులు. ఇక మనం అయితే వచ్చేసినాం. ఈ టాటాస్ వెనకనైతే ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఇక ఈ టాటాస్ వెనక ఎంట్రన్స్ గేటు. ఇక మన బండి ఈడ పెట్టుకున్నాము. నైట్ బండ్ల బండ పండుకొని లేచే వరకు ఆల్మోస్ట్ 50% బండ్లు అయితే వచ్చేసినాయి. ఇంకా 50% వస్తాయట. ఇక మనకు రాంగ రాంగ అయితే మన బండి హ్యాండ్ బ్రేక్ కేబుల్ అయితే తెగిపోయింది. ఇక వచ్చినాం, ఈడ పెట్టి హ్యాండ్ బ్రేక్ వేసినామో లేదో హ్యాండ్ బ్రేక్ వైర్ అయితే తెగిపోయింది. మీ అదైతే ఇంజన్ వేడి మీద ఉండటంతో మనం అయితే వీడియో తీయడానికి కాలేదు. అదైతే ఇంకోటి తీసేద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, లైక్ అయితే వేయండి.